అమరావతిలో త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్న సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల కేంద్రంలోని స్థానిక త్రికోటేశ్వర స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణకు సంబంధించి నిర్వాహకులు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ కూడా వరదల నేపథ్యంలో ఇప్పుడే కోలుకుంటున్నారని, స్వామివారి దయతో అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకున్నారు. వరద ప్రాంతంలో ప్రజలకు సంబంధించి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందన్నారు. ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి వరద బాధితులకు సహాయం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.